Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనందరి జీవితాల్లో గుండెని పిండేసే ఒక సమయం వస్తుంది. మనకు ఎంతో ఇష్టమైన వాళ్ళు, మన కంటి పాపలా చూసుకున్న వాళ్ళు మనల్ని విడిచి దేవుని దగ్గరికి వెళ్ళిపోవడం. ఒక తల్లి తన కొడుకును చివరిసారిగా చూసినప్పుడు ఆ తల్లి పడే బాధ మాటల్లో చెప్పగలమా? అలాగే ఒక బిడ్డ తన తల్లిని కోల్పోయినప్పుడు కూడా అంతే. అప్పుడు మన మనసులో ఎన్నో ప్రశ్నలు వస్తాయి. దేవుణ్ణి నమ్మి చనిపోయారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇక ఏమీ చూడలేరా? యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఆ గొప్ప కార్యంలో వాళ్లకు చోటు ఉండదా? ఇలాంటి ప్రశ్నలు మన మనసుని కలవరపరుస్తాయి. మీకు తెలుసా, ఇలాంటి బాధనే దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం తెస్సలోనికా అనే ఊరిలో ఉన్న దేవుని బిడ్డలు కూడా అనుభవించారు. వాళ్ళకి ధైర్యం చెప్పడానికి అపోస్తలుడైన పౌలు గారు కొన్ని అద్భుతమైన మాటలు రాశారు. ఆ మాటలే నిద్రించిన వారు, క్రీస్తులో చనిపోయిన వాళ్ళు అని. ఈరోజు మనం ఈ విషయాల గురించే తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఆ రోజుల్లో తెస్సలోనికలో ఉన్న దేవుని బిడ్డలు ఎందుకు అంత కంగారు పడ్డారో చూద్దాం. వాళ్ళు యేసు ప్రభువు త్వరలోనే తిరిగి వస్తారని బలంగా నమ్మారు, ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళు ఎదురు చూస్తుండగానే సంఘంలో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు కొంతమంది చనిపోయారు. అప్పుడు మిగిలిన వాళ్ళకి ఒక పెద్ద డౌట్ వచ్చింది. అయ్యో, మన వాళ్ళు ప్రభువు రాకముందే చనిపోయారు కదా, ఇప్పుడు ప్రభువు వచ్చినప్పుడు వాళ్ళు ఆ సంతోషాన్ని, ఆ అద్భుతాన్ని మిస్ అయిపోతారా అని వాళ్ళు చాలా భయపడిపోయారు, బాధపడ్డారు. అప్పుడే పౌలు గారు వాళ్ళకి ధైర్యం చెప్తూ, సహోదరులారా, దేవుణ్ణి నమ్మని వారిలాగా మీరు నిరాశతో ఏడవకండి అని అంటారు. అక్కడే ఆయన చాలా మంచి మాట వాడారు, నిద్రించిన వారు అని. ఆలోచించండి, మనం చనిపోయారు అంటే అంతా అయిపోయినట్టు, ఇక తిరిగి రారని అనుకుంటాం. కానీ పౌలు గారు నిద్రపోతున్నారు అంటున్నారు. నిద్రపోతున్న వ్యక్తి ఏం చేస్తాడు? ఉదయం మళ్ళీ లేస్తాడు. అలాగే క్రీస్తుని నమ్మి చనిపోయిన వాళ్ళు కూడా శాశ్వతంగా పోలేదు. వాళ్ళు ప్రభువు వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి లేచే వరకు విశ్రాంతి తీసుకుంటున్నారంతే. ఆ రోజుల్లో కొంతమంది అసలు తిరిగి లేవటం అనేది ఉండదు అని తప్పుడు మాటలు చెప్పేవాళ్ళు. పౌలు గారు ఆ అబద్ధాలన్నీ తీసేసి దేవుని మాటతో వాళ్లకు నిజం చెప్పాడు. సరే, మరి ఆయన చెప్పిన క్రీస్తులో చనిపోయిన వాళ్ళంటే ఎవరు? ఆ మాటకు ఉన్న బలం ఏంటి? ఇప్పుడు చూద్దాం. క్రీస్తునందు మృతులు లేదా క్రీస్తునందు మరణించిన వారు. ఈ మాట వినడానికి సింపుల్గా ఉన్నా దీనిలో మనకు కొండంత ధైర్యాన్నిచ్చే అర్థం ఉంది. సులభంగా చెప్పాలంటే యేసు ప్రభువు నా రక్షకుడు అని నమ్మి ఆయన మేఘారూఢుడై భూమి మీదకి రాకముందే శరీరాన్ని విడిచిపెట్టిన ప్రతి ఒక్క దేవుని బిడ్డను ఈ మాట సూచిస్తుంది. వాళ్ళు ఎవరూ కూడా దేవుడు ఇచ్చిన మాటను కోల్పోరు. ఎవరు కూడా ఆ గొప్ప రోజున లెక్కలో నుంచి తీసివేయబడరు. పౌలు గారు ఇంకా క్లియర్గా చెప్పారు, మొదట క్రీస్తు లేచాడు, తర్వాత ఆయన వచ్చినప్పుడు ఆయనకు చెందిన వాళ్ళు లేస్తారు అని. చూశారా, దేవుని ప్రణాళికలో ఒక వరుస ఉంది, ఒక క్రమం ఉంది. క్రీస్తు మనకు దారి చూపించాడు. ఆయన మార్గంలో నడిచి ఆయనలో నిద్రించిన వాళ్ళు కూడా తప్పకుండా తిరిగి లేస్తారు, ఎవరూ మిస్ అవ్వరు. ఈ మాట మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తుందో కదా. మన ప్రియులు చనిపోయినప్పుడు వాళ్ళు శాశ్వతంగా దూరమైపోలేదు. వాళ్ళు ఒకరోజు తప్పకుండా తిరిగి వస్తారని, మనం మళ్లీ వాళ్ళను కలుసుకుంటామని ఈ వాక్యం మనకు గట్టి నమ్మకాన్ని ఇస్తుంది. ఇక్కడ మనందరికీ ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. సరే, చనిపోయిన వాళ్ళు ప్రభు వచ్చేదాకా నిద్రలో ఉంటారంటున్నారు కదా, మరి ఆ సమయంలో వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఏం చేస్తుంటారు? వాళ్ళ ఆత్మకి ఏమవుతుంది? వాళ్ళు స్పృహలో ఉంటారా లేక ఏమీ తెలియని స్థితిలో ఉంటారా? బైబిల్ దీనికి చాలా స్పష్టమైన జవాబిస్తుంది. మన శరీరం చనిపోయినప్పుడు అది మట్టిలో కలిసిపోతుంది, అంటే సమాధి చేస్తారు. కానీ మన లోపల ఉన్న ఆత్మ మాత్రం వెంటనే ప్రభువు దగ్గరకు వెళ్తుంది. ఇదేదో స్పృహ లేని లేదా చలనం లేని పరిస్థితి కాదు. పౌలు గారు ఈ శరీరాన్ని విడిచిపెట్టి ప్రభువుతో ఉండాలని నాకు చాలా ఇష్టంగా ఉంది అని అన్నారు. ఆయన ప్రభువుతో ఉండాలి అన్నారు, కానీ ఒక చలనం లేని స్థితిలోకి వెళ్ళిపోవాలి అనుకోలేదు. అంటే ఆత్మ ప్రభువు దగ్గర సజీవంగా, సంతోషంగా ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది. ఒకసారి మీకు ఈ విషయం కూడా గుర్తు చేయాలనుకుంటున్నాను. లూకాసువార్తలోని బీద లాజరు మరియు ధనవంతుడి కథ మనకు గుర్తుంది కదా. లాజరు చనిపోయాక అతని శరీరం సమాధిలో ఉంది. కానీ అతని ఆత్మ అబ్రహాము రొమ్మున ఆనుకుని హాయిగా సంతోషంగా ఉన్నాడు. అతను స్పృహలోనే ఉన్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ప్రభువుని నమ్మి చనిపోయిన మన ప్రియమైన వారు ఎక్కడో తెలియని చీకటిలో లేరు. వాళ్ళు ఇప్పుడు ఈ క్షణంలో ప్రభువు దగ్గర చాలా భద్రంగా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి కన్నీళ్లు లేవు, బాధలు లేవు. దేవుని సన్నిధిలో సమాధానం ఉంది. ఈ నమ్మకం మన దుఃఖాన్ని తగ్గిస్తుంది కదా. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనంలో పౌలు గారు ఒక సూపర్ ప్రామిస్ ఇచ్చారు. అదేంటంటే, ప్రభువు ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి దిగివచ్చును. అప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఈ మాట గమనించారా? మొదట లేస్తారు. ఎవరు? క్రీస్తునందు మృతులైన వారు. ఆశ్చర్యంగా ఉంది కదా. బ్రతికి ఉన్న మనకంటే ముందే ప్రభువులో నిద్రించిన మన ప్రియులు లేచి మహిమ శరీరాన్ని పొందుకుంటారు. ఇది తెస్సలోనిక ప్రజల భయానికి సరైన జవాబు. వాళ్ళు దేన్ని మిస్ అవ్వట్లేదు. పైగా ఆ గొప్ప రోజున వాళ్ళకే ఫస్ట్ అవకాశం. దేవుని ప్రణాళిక ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఎవరిని ఆయన మర్చిపోడు. ఫైనల్గా ఈ మాటలు మనకేం గుర్తు చేస్తున్నాయంటే, మన ప్రియమైన వాళ్ళు మనల్ని విడిచి వెళ్తున్నప్పుడు మనం బాధపడతాం, ఏడుస్తాం. అది చాలా మామూలే. కానీ మన ఏడుపులో కూడా ఒక ఆశ, ఒక ధైర్యం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికో శాశ్వతంగా పోలేదు, వాళ్ళు కేవలం నిద్రిస్తున్నారు. వారి ఆత్మలు ప్రభువు దగ్గర భద్రంగా ఉన్నాయి. యేసు ప్రభువు తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు మనకంటే ముందే లేచి ఆయనతో కలుస్తారు. ఆ తర్వాత బ్రతికి ఉన్న మనం కూడా వాళ్ళతో కలిసి ప్రభువుతో ఎప్పటికీ ఉంటాం. ఇది దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానం. ఈ వాక్యం మీ గుండెలకు శాంతిని, ధైర్యాన్ని ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ప్రియులను కోల్పోయిన వారు ఎంతో దుఃఖంలో, బాధనలో, వేదనతో ఉంటారు. ఈ బాధ ఎక్కువ శాతం మంది అందరూ అనుభవించిందే. అయితే ప్రతి ఒక్కరూ ఆ బాధను ఎదుర్కొని క్రీస్తునందు నిత్యజీవం ఉన్నది అనే ఆశను కలిగి ఉండటం కోసం ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాలను తెలుసుకుంటే మంచిది. ఇలాంటి మరిన్ని బైబిల్ సందేశాల కోసం Mana Rakshakudu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక.